భార్య కాపురానికి రాకున్నా, లవర్ మాట్లాడకున్నా, పోలీసోళ్ళు కొట్టినా, పక్కింటోళ్ళతోటి పంచాదైనా, ఈ నడుమ ఇందిరమ్మ ఇండ్ల లిస్టుల పేర్లు రాకపోయినా పతొక్కదానికి టవర్లు ట్యాంకులు ఎక్కుతున్నారు వాళ్ళ జనాలు. అగో తల్లికి వందనం పైసలు మాకెందుకు రాలేదని ఒక్కపారి కాదు 3 రోజుల గ్యాపుల్నే 2 మాటల పవర్ టవర్ ఎక్కి కూర్చున్నాడు గీ అన్న. పరీక్ష ఏదైనా ర్యాంకులు మావే అన్నట్టు సమస్య ఏదైనా పరిష్కారం టవర్లు ఎక్కుడే అని నమ్ముకుంటున్నారు కొంతమంది జనాలు. టవర్లంటే డిమాండ్ల సాధనాల లెక్కనే మారుతున్నాయా ఏంది అనిపించబట్టింది. ఇగో తల్లికి వందనం పైసలు రాలేదు మా ఇద్దరు పిల్లగాళ్ళకని చక్కగా హైటెన్షన్ కరెంటు టవర్ ఎక్కి దుంకుతాను బెదిరించుడు పెట్టిండట. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నుండే గీ శ్యామ్ అనేటాయన గిట్ల చేసే వరకు ముచ్చట ఎరకగాగానే వెంటనే కరెంటు బంద్ పెట్టించి పోలీసోళ్ళు, ఫైర్ ఆఫీసర్లు, రెవెన్యూ అధికారుల కాడికెళ్ళి అందరొచ్చి బతిలాడు పెట్టిర్రు. ఇట్లా
డబ్బులు అన్నా డబ్బులు ఇచ్చారుగా,
దిగండి ఇచ్చారు,
ఇద్దరికి ఇచ్చారు డబ్బులు.
ఇద్దరికి ఇచ్చేసారు రా.
బాబు శ్యాము, మీకు ఏమైనా అర్థమవుతుందా? చెప్పిన వాయిస్ ఏమైనా అర్థమవుతుందా నీకు?
పైసలు ఇచ్చిర్రు, ఇక ఆడికెళ్ళి దిగిరా అని ఎంత చెప్పినా ఇంటలేడు. ఆఖరికి భార్యా పిల్లలు కూడా మస్తు బతిలాడిర్రు.
తమ్ముడు వచ్చాడే,
డబ్బులు వచ్చినాయి కదా, మళ్ళీ ఏంటి?
దిగండి, ఆడు కూడా ఎక్కేసాడు ఇప్పుడు.
దా.
ఇగో నా చేతుల్నే ఉన్నాయి చూడమని చెప్తే 2 గంటలు డ్రామా చేసి గప్పుడు దిగొచ్చిండట సారు. అయితే ఈ మనిషి 2 రోజుల కిందట కూడా తల్లికి వందనం పైసలు రాలేదు మాకని సేమ్ గిట్నే టవర్ ఎక్కిండట. అధికారులు వచ్చి హామీ ఇస్తే దిగిండట. కానీ 2 రోజులైనా పైసలు ఇస్తలేరని మళ్ళా టవర్నే నమ్ముకొని అనుకున్నది సాధించనైతే సాధించిండు. కానీ పోలీసు వాళ్ళు స్టేషన్కు పట్టుకపోయిర్రట. మళ్ళీ ఇంకోసారి టవర్ లెక్కకుండా కౌన్సిలింగ్ ఇచ్చేది అందుకని. ఇక సర్వరోగాలకు ఒకటే మందన్నట్టు అన్ని సమస్యలకు టవర్లు ట్యాంకులు ఎక్కడే పెడుతున్నారు కదా జనాలైతే. ఇక ఎంబటే టవర్ లెక్కుడు నిషేధం పెట్టి కఠిన చర్యలు తీసుకుంటేనే కంట్రోల్ అయ్యేటట్టున్నారు. లేకుంటే అలగవైన కొత్త పెళ్లి పిల్లగాని లెక్క టవర్ లెక్కుడు కామన్ అవుతున్నట్టున్నది అందరికీ. చూడబోతే ఒకరిని చూసి ఇంకొకరు ఆదర్శంగా తీసుకుంటున్నారో ఏమో, ఎట్లా పెట్టి న్యాయం దక్కుతుందని. న్యాయం ఇయాల కాకుంటే రేపు, రేపు కాకుంటే ఎల్లుండన్నా జరుగుతుంది. కానీ సుక్కున కాల్జారి ఆడికేలు పడితే పానం పోతే మళ్ళీ వస్తుందాని వల్ల పోనీ ఇదంతా కామన్ అవుతుంది కదా అని అధికారులు పట్టించుకోకుంటే ఎట్లా చెప్పుర్రి? అయినా అర్హతున్న ప్రతొక్కరికి పథకం వర్తింపజేస్తామని కూటమి సర్కారోళ్ళు మాట ఇయ్యనే ఇచ్చే. జరంతా వెనక ముందు అవుతుంది కావచ్చు. గా ఇంత దానికే పానాలు పణంగా పెడితే ఎట్లా అని కిందికి దిగంగానే బ్రెయిన్ వాష్ అయ్యేటట్టు తిట్టిర్రట చుట్టూ పోగైన పబ్లిక్ అంతా.